మొత్తం భారత సైన్యం అయితే 9 ఉగ్ర స్థావరాలపై విరుచుకుపడింది. మొత్తం ఈ పాకిస్తాన్కి చెందినటువంటి ఈ ఉగ్ర స్థావరాలు ఇవి. ఇవి లష్కరే తోయిబా లేకపోతే జైషే మహమ్మద్ కాదు. 9 ఉగ్ర స్థావరాలు కూడా ఈ పాకిస్తాన్ పెంచి పోషించినవి. ఆ 9 ఏంటి అంటే బహవల్పూర్లోని మర్కజ్ సుభాన్, ఇది సరిహద్దుకు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. జైషే మహమ్మద్కి చెందిన ప్రధాన కార్యాలయంగా దీన్ని పేర్కొంటారు. ఇక రెండవది మురిద్కేలోని మర్కాజ్ తోయిబా, ఇది సరిహద్దుకు 30 కిలోమీటర్ల దూరంలోని లష్కరే క్యాంపు కార్యాలయం ఇది. ఇక్కడే 26/11 ముంబై దాడులకు పాల్పడిన ఉగ్రవాదులు తలదాచుకున్నారని సమాచారం. ఇక మూడవది సియల్ కోట్లోని మహమూనా జోయా, అంతర్జాతీయ సరిహద్దుకు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరం ఇది. దీనికి చుట్టూ నివాస భవనాలు కూడా ఉన్నాయి. ఇక నాలుగవది కోట్లిలోని మర్కాజ్ అబ్బాస్ ఉగ్రస్థావరం. ఇది నియంత్రణ రేఖకు 35 కిలోమీటర్లలో ఈ క్యాంపు ఉంది. 2023 ఏప్రిల్ 20న పూంచ్లో జరిగిన దాడులకు, జూన్ 24న బస్సులో ప్రయాణిస్తున్న అమాయక యాత్రికులపై దాడికి ఇక్కడ ఉగ్రవాదులే కారణమని సమాచారం. ఇక ఐదవది కోట్లిలోని మస్కర్ రహీల్ షహీద్, పిఓకేలో హిజ్బుల్ ముజాహిదీన్కి చెందిన స్థావరం ఇది. కొండల ప్రాంతంలో ఉండే ఈ క్యాంపులో 4 గదులు, బరాకులు ఉన్నాయి. వీటిలో పెద్ద ఎత్తున ఆయుధాలు, మందుగుండు సామగ్రి ఉన్నట్లు సమాచారం. ఇక ఆరవది ముజఫరాబాద్లోని షవాయ్ నల్లాహ్, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తంగర్ సెక్టార్లో సరిహద్దుకు 30 కిలోమీటర్ల పరిధిలో ఈ షవాయ్ లష్కరే క్యాంప్ ఉంది. ఈ ముఠాకు కీలకమైన క్యాంప్ ఇది. ఇక్కడే లష్కరే క్యాడర్ నియామకాలు, శిక్షణ వంటివి చేపడుతుంటారు. 2000 నుంచి ఇక్కడ కార్యకలాపాలు సాగిస్తున్నారు. ఇక ఏడవది బర్నల్లోని మర్కజ్ అహ్లే హదీత్ ఉగ్ర స్థావరం. ఇది లష్కరే తోయిబా ఉగ్ర క్యాంపు. పూంచ్, రాజౌర్, రియాసి సెక్టార్లోకి లష్కరే ఉగ్రవాదులు ఆయుధాలను పంపించేందుకు దీన్ని వినియోగిస్తున్నట్లు సమాచారం. ఇక ఎనిమిదవది ముజఫరాబాద్లోని సైద్నా బిలాల్ ఉగ్ర స్థావరం. పిఓకేలోని జైషే ప్రధాన కేంద్రాల్లో ఇది ఒకటి. ముజఫరాబాద్ రెడ్ ఫోర్టుకు ఎదురుగా ఉంటుంది. జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదులను తరలించేందుకు వీలుగా దీన్ని రవాణా క్యాంపుగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఎప్పుడూ 50 నుంచి 100 మంది ఉగ్రవాదులు ఉంటారని సమాచారం. ఇక తొమ్మిదవది తెహ్రా కలాన్లోని సర్జల్, జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరం ఇది. దీన్ని కూడా జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదులను పంపించేందుకు ఉపయోగిస్తున్నారు. మొత్తం ఇవి 9. ఈ 9లో 4 పాకిస్తాన్లోను, 5 పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోను 5 ఉన్నాయి మొత్తం. ఇందులో లష్కరే తోయిబాకి చెందినటువంటివి 4, జైషే మహమ్మద్కి చెందినటువంటి 5 శిబిరాలు అయితే ఉన్నాయి. మొత్తం 9ంటిని కూడా భారత సైన్యం కకావికలం చేసేసి లక్ష్యాలను, ఖచ్చితమైనటువంటి లక్ష్యాలను ఛేదించి ఎక్కడా కూడా పొరపాటు జరగకుండా ఖతం చేసేసాయి. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే 80 మంది ఉగ్రవాదులు చనిపోయినట్లు సమాచారం. ఇంకెంతమంది చనిపోయారు అనేది ఇంకా త్వరలో తెలిసే అవకాశం కూడా ఉంది.